Star హీరోలు భారీ విజయాలను సాధిస్తూ ముందుకు సాగుతుంటే యంగ్ హీరోలు మాత్రం సరైన విజయాలు లేక ఢీలా పడుతున్నారని చెప్పాలి. ఒకప్పుడు మంచి విజయాలను అందుకున్న వాళ్ళు సైతం ఇప్పుడు భారీ విజయాలను అందుకోబోతున్నారు. కారణం ఏదైనా కూడా వాళ్ళకి సైతం ఓవర్ బడ్జెట్ అవ్వటం వల్ల హీరో రెమ్యూనరేషన్ కూడా భారీగా పెంచుతున్నారు. దీనివల్ల సినిమా బడ్జెట్ పెరగటంతో సినిమా మీద ఎక్కువగా ఖర్చు పెట్టడం లేదు. దాంతో నాసిరకం ప్రొడక్ట్ అనేది బయటకు వస్తుంది. తద్వారా హీరో కూడా భారీగా వాళ్ళ మార్కెట్ను కోల్పోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. అలా కాకుండా ఒక మంచి కథతో వచ్చి సినిమా మేకింగ్ మీద ఎక్కువగా ఖర్చు పెట్టి తీస్తే సినిమా సూపర్ సక్సెస్ అవుతుంది. అలా కాకుండా ఓపెన్ సినిమాలు చేస్తామంటే మాత్రం మొత్తం ఫ్లాప్లు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఇక ఇప్పటికే saidharam tej, sundeep kishan, aadi saikumar లాంటి హీరోలు ఇండస్ట్రీలో పెద్దగా సక్సెస్లను సాధించడం లేదు. వాళ్ళ నుంచి ఒక్క హిట్ వస్తే మరో 2 ఫ్లాప్ సినిమాలు వస్తున్నాయి. కాబట్టి మంచి సినిమాలు చేసి మళ్ళీ బౌన్స్ బ్యాక్ అవ్వాలంటే మాత్రం చాలా జాగ్రత్తలు తీసుకుంటూ ముందుకు సాగాల్సిన అవసరం అయితే ఉంది. ఇక మీదట రాబోయే సినిమాలతో ఈ హీరోలు గనక మంచి సక్సెస్ ఇవ్వకపోతే మాత్రం వాళ్ళ మార్కెట్ పూర్తిగా డౌన్ అయిపోవటమే కాకుండా ఇండస్ట్రీ నుంచి ఫేడ్ అవుట్ అయిపోయే అవకాశం అయితే రావచ్చు. saidharam tej కి మెగా అభిమానుల సపోర్ట్ ఉన్నప్పటికీ ఆయన మాత్రం వరుస సక్సెస్లు సాధించడం లేదు. విరూపాక్షితో మంచి సక్సెస్ అందుకున్న ఆయన ఆ వెంటనే పవన్ కళ్యాణ్తో కలిసి నటించిన బ్రో సినిమాతో ఫ్లాప్ ను మూటగట్టుకున్నాడు.